గురు శిష్య ఉభయ లక్షణం ఉంది. ఇది 12 కందార్థాలు ఉంటాయి. దీని గురించి గురు శిష్య ఉభయ లక్షణాన్ని గురించి చెప్తున్నారు. గురువు శిష్యులు ఇద్దరు కలిస్తే వాళ్ళ యొక్క లక్షణాలు ఎట్లా ఉండాలి, వాళ్ళు సేవ చేసేటప్పుడు సేవ చేయించుకునేటప్పుడు గురుడు ఎట్లుండాలి, శిష్యుడు ఎట్లుండాలని చెప్పనని ఇద్దరి యొక్క కర్తవ్యము, ఇద్దరి యొక్క బాధ్యతను గుర్తు చేస్తూ ఈ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నారు. హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ దెల్ప జనదా గురుడై వదలక చిత్తములో గురుపదయుగళము దలుపవలదే భక్తుడైనప్పుడు భ్రాంతిరహిత ఆసక్తుడైనప్పుడు కుదరదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదిలిక లేనట్టి ఘనబోధోక్త స్థితి. కదిలిక లేని ఘనబోధ ఆ స్థితి ఇలా కలగాలంటే ఇదిగో ఈ పైన చెప్పినటువంటి ధర్మాలు ఆచరించాలి. హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ దెల్ప జనదాగురుడై, మంచి దయగలవాడై శిష్యుని హృదయ గ్రంథిని తీర్చేదానికి గురువుగారు రావాలి. హృదయ గ్రంథి ఏమి? వదలక చిత్తములో గురుపదయుగళము దలుపవలదే భక్తుడైనప్పుడు, ఈ గురుపద భ్రాంతిరహిత సక్తుడైనప్పుడు ఇక ఏ దాన్ని తలిస్తే ఈ హృదయ గ్రంథి ఇడిచిపోతుంది. ఈ శిష్యుల్లో అనేకమైనటువంటి భావాలు, మతతత్వాలు, సాధనలు, భక్తి మార్గాలు ఎన్నో హృదయంలో పేరుకొని ఉంటాయి. అవన్నీ సత్యమనేటువంటి భ్రమకు లోనై శిష్యుడు ఉంటాడు. ఆ గ్రంథిని మానిపేదానికి నిజగురుడు రావాలి. మరి ఈడు ఏం చేయాలి? నిరంతరము గురుపాద పద్మములను చింతిస్తూ గురుపదములైనటువంటి ద్వాదశి షోడశిని బాగా విచారిస్తూ నిరంతరము స్మరిస్తూ ఈడు ఆ భ్రాంతిని దాటేదానికి ప్రయత్నం చేయాలి. అందుకు వదలక చిత్తములో గురుపదయుగళము దలుపవలదే భక్తుడైనప్పుడు భ్రాంతిరహిత శక్తుడైనప్పుడు. ఈ గురుపదములు అంటే ఊరికే గురువుగారి బాహ్యపాదాలే సేవించుకుంటా ఉంటే కాదు, ఈ హృదయ గ్రంథి పూర్తి తొలగి నిర్మల స్థితి కలగాలంటే ద్వాదశి షోడశి రూపమైనటువంటి మంత్రాలు గురువుగారు మంత్రరూపంలో బోధించి హృదయ కమలములో ఆ పదాలను ఎప్పుడు పెట్టినాడో ఆ పదాలను ఈడు నిరంతరము చింతిస్తే వానికి భ్రాంతిరహితం అవుతుంది. కాబట్టి భ్రాంతిరహితం కావాలనే ఆసక్తి ఉండే శిష్యుడు ఇట్లా నిరంతరం గురుపదాలు స్మరించాలి. ఆ గురుపదములలో ఉండే సారాంశాన్ని ప్రబోధించి అందులో ఉన్నటువంటి సందేహాలనే గ్రంథిని విడిపించాలంటే గురుడు మహాబోధకుడుగా ఉండి చేస్తూ రావాలి. అప్పుడే ఇవి తెగిపోతాయి.
కుదరదు ఇవి రెండు గురు శిష్యులకు లేక. గురుడు అట్లా బోధించకపోయినా, శిష్యుడు అటువంటి నడక నడచకపోయినా ఈ ఘనబోధోక్త స్థితి వాళ్ళకు కలగదురా. కాబట్టి నువ్వు ఈ రకంగా ఉండాలి, భ్రాంతిరహిత ఆసక్తుడుగా ఉండాలి అని చెప్పి శిష్యుని యొక్క లక్షణాన్ని, గురువు యొక్క లక్షణాన్ని విడివిడిగా తెలియజేస్తున్నారు. అట్లనే బాహ్య నడకలో కూడా గురు శిష్యులు భావాలు చెడేదానికి బాహ్యంలో నడిచే నడకలు కూడా కొన్ని అడ్డం వస్తాయి. దాన్ని కూడా చెప్తున్నాడు ఈయన. గురుడు ఆశ వదలకుండినా మరి శిష్యుడు ద్రవ్యలోభమగ్నుండైనన్ మర్యాద దక్కదిరువురికి ఎరుగుండుము వీరలతి హీనులోయన్న గట్టిగా దురభిమానులోయన్న. గురుడు శిష్యుని కన్న కొడుకుగా గనకున్న గురునిపై శిష్యుడా గురి నిలుపకుండిన హీనులోయన్న గట్టిగా దురభిమానులోయన్న. చెప్తున్నాడు గురుడు ఆశ వదలకుండినా అంటే శిష్యుని ధనం మీద గురుడు ఎప్పుడు ఆశించరాదు. అంత సంపాదిస్తున్నాడు, ఇంత సంపాదిస్తున్నాడు, అన్ని కోట్ల ఆస్తి ఉంది, నాకు కొంచెం ఇస్తే ఏమని గంటు పోతుంది అని చెప్పి ఎప్పుడు శిష్యుని యొక్క ధనాన్ని వర్ణించుకుంటా శిష్యుని యొక్క ధనం కావాలని కోరుకుంటా ఉండే గురువు పనికిరాడు. ఎందుకు అంటే ఆయన అఖండ మండలాకారుడై సర్వసాక్షిగా ఉండేవానికి ఈ తుచ్చమైన ధనాన్ని కోరే గుణమేమి? నీ ప్రాప్తంలో ఉండే దీనికి రానే వస్తుంది, కోరేదే వద్దు. మా గురువుగారి మాట దీంట్లో 100కి 100 పాళ్ళు గొప్పదే. రే నాకు ప్రాప్తం లేని వాడెట్లిస్తాడ్రా, నా ప్రాప్తం ఉంది వాడుగా ఎట్లా పెట్టుకుంటాడు, నా సొమ్ము నాకు వస్తుంది, వచ్చిందే చాలనేవాడు. అట్లా ఆరూఢ స్థితి కలిగినటువంటి వాడు. అంటే ఇది బాహ్యంగా ఆశ అనేటువంటిది, అర అనేటువంటిది ఏమంటే ఇక్కడ ద్రవ్యలోభమగ్నుడైనా అనే పదం వాడినాడు కాబట్టి బాహ్య పదాలకే దీన్ని తీసుకోవాలి. శిష్యుడు ద్రవ్యలోభమగ్నుడైన గురువుగారికి ఇస్తే పోతాదండి అంటే ఆ మా ఆడపరాజే తాతగారు ఉపమానం చెప్తా ఉండే. గురువుగారు అట్లా ఎదురుగా వస్తానంటే ఇంటి ముందర చూసినాడు, అరే గురువు ఇంటికి వస్తే పూజ చేయాలా, 10 రూపాయలు 5 రూపాయలు డబ్బు ఇవ్వాలి కదా అని చెప్పి వీడు వెంటనే ఆ ముందర పోలీసు వాడు పోతాన్నాడు. సార్ సార్ నాకు బేడీలు వేయి అన్నాడు. అంటే ఏమిరా ఎందుకు అని చెప్పి అన్నాడు. లేదు సార్ వేయండి అన్నాడు. బేడీలు వేసినాక పోయేటప్పుడు కొడుకు చెప్పినాడు, అరే గురుతాత గారు ఇంటికి రాకుండా అట్లే పోతే నువ్వు స్టేషన్కి రా, నేను ఇడిపించుకొని వస్తానని చెప్పాను. సరేలే నాయన అన్నాడు కొడుకు. ఈ స్టేషన్కి పట్టుకుపోయినాడు. స్టేషన్ పోయి పట్టకపోయిన 5 నిమిషాలకు కొడుకు వచ్చినాడు. నాయన గురుతాత గారు ఇంటికి రాలేదు, అట్లే పోయినారు అని. గురువు చూసినాడు, ఈడేదో మాయతంతు పండుతాడు నా కొడుకు, వాని బాధ వాడే అనుభవించనులే అని గురుదేవాని వెళ్ళిపోయినాడు. ఇంక ఈడు పోలీసు వాడిని అడిగినంటే, సార్ సార్ నాకు బేడీలు తీసేయండి అని. ఏరా ఎందుకురా నువ్వు బేడీలు వేయంటే వేసేకి, తీయంటే తీసేకి, నేనేం నీకు గులాంనేమరా అన్నాడు.
లేదు సార్, మా గురువుగారు ఇంటికి వస్తాండే, ఏదో దక్షిణ ఇవ్వడుతుంది కదా అని చెప్పి నేను ఈ పని చేసినానండి. ఓ మూర్ఖుడా, గురువుకి ఇంత ద్రోహం చేస్తావా? అయితే 250 రూపాయలు కడితే ఇడుస్తా, లేకపోతే లేదన్నాడు. అప్పుడు అనుకున్నాడు, 2 రూపాయలు ఇచ్చింటే పోయేదానికి నెత్తినేసుకుంటే కదరా అని. అంటే మరి శిష్యుడు ద్రవ్యలోభమగ్నుండైన మర్యాద దక్కది ఇరువురికి, ఎరుగుండుము వీరు అది హీనులోయన్న, గట్టిగా దురభిమానులోయన్న. హీనబుద్ధి అంటే వాళ్ళదే, దురాభిమానులంటే వాళ్ళేరా. నిజముగా గురువుకు శిష్యుకు ఏ లక్షణాలు ఉండాలో చెప్తున్నాడు. గురుడు శిష్యుని కన్న కొడుకుగా గనకున్నా, గురుడు నిజముగా శిష్యుని తన కొడుకుగా చూడాలి. తన కొడుకు నుండి ధనం ఆశిస్తాడా ఏ తండ్రి అయినా? వానికి ఇంకా తీసుకొచ్చి ఇస్తాడు కదా. ఆ రకంగానే కన్న తండ్రి ప్రేమను చూపాలి శిష్యుని మీద. మరి శిష్యుడు కూడా గురువు మీద అదే చేయాలి. మందిపల హనుమద్దాస్ గారు వెంకటేశ్వర అవధూత ఇంటికి వస్తానే పాదాలకు నమస్కారం చేసి బీరో బీగం చెవులు ఆయన చేతిలో పెట్టి ఈయన బయట వచ్చి నిలబెడుకుండేవాడంట. అయ్యా, ఏనాడు తనుమన ధనాలు మీకు దారపోసినాము, మీ ధనానికి నేను కాపలాగాసే సేవకున్నే కానీ ఇది నాది కాదు, మీకెంత కావాల్సింటే అంత తీసుకోండి తాళాలు ఇచ్చిపోయేవాడు. ఆయన అది తీసి 7 ఆనాలు తీసుకుంటాడంట రోజుకు. ఆయన ఆనా ఖర్చు, అర్ధాన సారాయి, బొట్టు బీడీలు, బొట్టు అగ్గిపెట్టె, ఇంకంతే. ఆయన 7 అనాలకు పైన ఒక నయా పైసా తీసుకోడట. ఆ 7 ఆనాలు తీసుకొని ఆ బొగ్గిట్లో పెట్టుకొని ఆ తాళం చెవులు తీసుకొస్తే బయట ఇట్లా చేయి దోశలు పట్టుకునేవాడంట శిష్యుడు. భృత్యో భృత్యు, సేవకునికి సేవకునిలాగా అట్లా పెట్టి అంటే ఆయన ఇట్లా వేసేవాడంట తాళాలు చేతిలో. అప్పుడు ఈయన కళ్ళకు వద్దుకొని ఆ తాళాలు లోపలికి వెళ్ళేవాడు. అంటే ఎట్లా చూడాలి? గురువుకు ఇట్లా మోసం చేసి అట్లా బాధలు పడేదా? ఇట్లా ఏ గురుడు ఏమన్నా ఎక్కువ తీసిపోతాడా? వాడు బీరవ తాళం చెవులు అన్నీ ఇచ్చినాడు, వేలు వేలు ఉండే అన్నీ కొండపోతాడా? వాడు కన్న కొడుకుగా చూసేటువంటి స్వభావం రావాలి. 7 ఆనాలు పైన ఒక పైసా తీసుకుపోడంట. ఆ గురుడు ఎంతన్నా తీసుకుపోని రెడీగా ఇచ్చినాడు ఈయన. అట్లా గురు శిష్యులు ఇద్దరు భావము తెలిసి ఎవరికి బాధ లేకుండా నడక నడవాలి కానీ ఒకరినొకరు బాధ పెట్టుకునేట్టు నడక నడవకూడదు. గురుగురు బోధల చేతను పరిపూర్ణము నెరిగి ఎరుక బాసిన యతనిన్ గురు తెరుగ నరుల శక్యమే ఎరిగిన నరులిట్టి బోధ ఎరిగేరోయన్న వారెరుగని మరుగుండదన్న చిరుత పాపని రీతి మరి పిశాచము భాతి తిరుగుచునుండు ఎక్కురుమాడికి గురుడు ఎట్లు ఎరిగేరోయన్న. అయ్యా, గురుగురు బోధల చేతను అంటే సాంప్రదాయ ప్రబోధ. ఈ గురువు ఒక గురువు ఒక గురువు ఎట్లా మొదటి నుండి మా గురువు వరకు వచ్చినటువంటి ఈ బోధల చేత పరిపూర్ణ బోధ ఎరిగినటువంటి వాడు.
పరిపూర్ణము నెరిగి ఎరుక బాసిన అతనిని గురు తెరుగనొరుల శక్యమే. ఇట్లా గురుగురు బోధలు. అట్లనే జీవునికి ఈశ్వరస్థానము గురువు, ఈశ్వరునికి బ్రహ్మస్థానం గురువు. అట్లనే అహం పదార్థము సృష్టికి గురువైతే నాకు గురువైనటువంటి పరిపూర్ణ పరబైరును చూసి, అంటే గురువుకే గురువైనటువంటి యొక్క పరమార్థాన్ని బోధించి పరిపూర్ణము నెరిగి ఎరుకను బాసిన అతనిని, పరిపూర్ణమును ఉన్నది ఉన్నట్లు చూసి ఎరుకను ఇడిచినటువంటి వారిని గురుతెరుగ నొరుల శక్యమే. అంటే సామాన్యునికి అటువంటి వాడిని గుర్తెరిగే కైతుందా? అట్లా వాడిని ఎరిగిరనుకో ఇంక వారెరుగని మరుగేదన్నంగా, వారు ఎరుగని మరుగుండదు కదా. అందు వారెరుగని మరుగుండదన్నా వారు ఎట్లుంటారంటే చిరుతపాపని భావం బయటి వాళ్ళకి ఎవరికి అట్లా తెలియదు, పిశాచమని అనడమే కానీ దాని భావము ఎవరికీ కనపడకుండా తెలియకుండా ఉంటుందో అట్లా ఉంటారయ్యా. చిరుత పిల్లని వానిగా పిశాచం వలె ఉన్మత్తుని వలె తన భావము ఇతరులకు తెలియకుండా ఉండేటువంటి గురువును ఎట్లా ఎరుగుతారు? ఒకవేళ ఎరిగితే వారు ఎరుగని మరుగుండదు. అంటే ఇట్లా చిరుతపాపని రీతి మరి పిశాచము బాతి తిరిగే స్వభావం ఉండేవాళ్ళు కొందరు ఉండారు. ఆ గురువులతో వీళ్ళు సాధించేది పొందేది ఏమీ ఉండదు. రాజయోగ ధర్మంగానే అందరితో పాటి ఉండి గురు రహస్యాన్ని తెలిసి పరిపూర్ణము నెరిగి ఎరుక బాసినటువంటి వాణ్ణి భావముతోనే దర్శించాలి కానీ బయటికి దర్శించేకి వీలు ఉండదు. కాబట్టి అటువంటి యొక్క వాడిని ఎరిగే పద్ధతి వీళ్ళకి తెలియదు. తెలిస్తే ఇంకా వాళ్ళు తెలుసుకోదగిన మార్గం ఏముండదు, అంతా వాళ్ళే తెలియజేస్తారని చెప్తున్నాడు. మరి అట్లా గురువులు దగ్గర ఉన్నా కూడా గుర్తెరగరనే దానికి ఒక కందార్థం చెప్తున్నాడు. మలయాద్రి చెంత చెంచులకిల చందన బూరుహములే ఇంధనమట మిక్కిలి గలుగబట్టి అట్లనే సులకన సుమి ఇంటగలుగు సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్థుడెప్పుడు. తెలియని వారికి తెలిసేది కఠినము, తెలివిచే తెలిసితే తెలియజేసును బోధ. సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్థుడెప్పుడు. మలయాద్రి చెంత చెంచులకిల చందన బూరుహములే ఇంధనమట. మలయమారుత పర్వతము లోపల ఉండేటువంటి చెంచోళ్ళు గంధపు కట్టెల్ని పొయ్యిలో పెట్టుకుని వంట చేసుకుంటారంట. అంటే గంధపు కట్టె విలువ వాళ్ళకి ఏమి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఇంత గంధపు కట్టె చిక్కితే పున్నమనాడు పూజకు సాదుకునేకి తీసుకుంటాం. అట్లా మిక్కిలి గలుగబట్టి అదే పద్ధతిగా ఇంటి కలిగినటువంటి ఈ మహాత్ములైన గురువులు ఈ సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడెప్పుడు ఇంట్లో కలిగిన వాడిని ఒప్పుకోరు.
దూరంగా ఉండేవాడిని ఒప్పుకుంటారు. తెలియని వారికి తెలిసేది కఠినం. మనం ఇంట్లోనే ఉంటాం కానీ వాళ్ళ యొక్క ఆంతర్యము తెలిసి ఆ భావాన్ని పొందాలనే కోరిక మనకు లేకపోతే వారి యొక్క విషయం మనకు తెలిసేది కష్టము, తెలియదు. తెలివిచే తెలిసితే తెలియజేసును బోధ సూరిభూషణుడు. ఇంట్లో ఉండేవాడిని సులకనగా చూడొద్దురా. వాళ్ళు మలయాద్రి చెంత చెంచోళ్ళందరూ కూడా గంధపు కట్టెలనే ఇంధనముగా పెట్టుకుంటారు పొయ్యిలో. ఆ రకంగానే ఇంట్లో ఉండే గురువును చులకనగా చూసే పద్ధతి పెట్టుకోవద్దండి. బహుమాన్యుడు దూరస్తుడని దూరంగా ఉండేవాడిని గొప్పగా పెట్టుకోవాకండి. తెలుసుకుంటే నీకు దగ్గరుండే గురువు కూడా ఈ పరమార్థం తెలియజేస్తాడు అని చెప్పి అంటూ, దూరమును ఉండి విన్నను చేరును సజ్జనుడు గురుని చెంతకు బోధను గోరి, దుర్జనుడు కోరడు దూరస్తుడుగాక గురునితో గూడియుండి, ఎట్లని ఎన్న దూరాన నుండి కోరి తుమ్మెద తమ్మి జేరి తేని ఎగ్రోలు నారీతి నెరుగవు చేరి కప్పలు తమ్మితో గూడియుండి. నాయన దూరము నుండినప్పటికీ కూడా సజ్జనుడు వచ్చి బోధ ఇంటాడు. దీనికి ఒక ఉపమానం చెప్తున్నాడు. దూరము నుండి ఉన్నటువంటి వాడు కూడా చెంతకు బోధను కోరతాడు. దుర్జనుడు దగ్గర ఉండి కూడా బోధను కోరడు. ఏంటికి కోరడు అనే దానికి ఉపమానం చెప్తున్నాడు. తుమ్మెద ఎక్కడో ఉండి ఆ పుష్పము దగ్గరికి వచ్చి కొలనలో ఆ కమలములో ఉండేటువంటి తేనెను ఎట్లా తాగుతాయో ఆ రకంగా దూరము నుండి సజ్జనులైన వాళ్ళు వచ్చి గురువు దగ్గర ఈ బోధామృతాన్ని గ్రోలుతారు. మరి కప్ప ఆ పుష్పము కిందనే, ఆ తామర పుష్పం కిందనే ఉన్నా కూడా ఆ కప్పకు ఆ గంధము ఆ వాసన తెలియనట్లు దగ్గర ఉన్నటువంటి వాళ్లకు కూడా ఈ గురువు యొక్క రహస్యం తెలియదు. వీళ్ళు కప్పజాతికి చెందిన వాళ్ళు, గురువు దగ్గరున్నే తెలుసుకోలేరు. ఇదిగో ఈడు తుమ్మెద జాతికి చెందినవాడు, ఎంత దూరం నుండైనా వచ్చి వింటాడప్ప, ఇవి గుర్తుపెట్టుకోండి అని అంటున్నాడు. చూసి మది తెలిసి శిష్యుని ఆశయమును తగిన బోధనతనికి తెలియంజేసి ముదముందజేసిటి దేశికుడే ముఖ్యుడనుచు తెలుసుకోవోయి, కని అతగాన్ని కలుసుకోవోయి, చేసి నీ దయతో నీ ఆశ సంపూర్తి, ఇట్లు ఆశ అయితే వేసుకో చూసేవు తార్కాణం అంటాడు. నైనా చూసి మది తెలిసి శిష్యుని మనోభావాన్ని గుర్తించి వాని ఆశయమునకు తగిన బోధే చేసి వాని మనసును ఆనందింపజేసేటువంటి దేశికుడే ముఖ్యుడు, అటువంటి గురువే బోధకుడు అని చెప్తూ, కానీ అతగాన్ని కలుసుకో, అటువంటి గురువు దగ్గరికి పో, చేసి నీ దయతో నీ ఆశ సంపూర్తి, నీ ఆశ అంత సంపూర్తి చేస్తాడు. ఆయన దయగలిగిన వాడు, దయాగుణము చేత నీ ఆశను తీరుస్తాడు.
అని చెప్పి, అట్లా నీకేమైనా కోరికుంటే అట్లా వాసి అయితే ఇప్పుడే తార్కాణం వేసుకో, అంటే ఇక్కడనే నీవు అడిగి ఆ యొక్క ఆశయ సిద్ధి పొందమని చెప్పి అంటున్నాడు. ఇది ఒక రకమైనటువంటి ఇంకనంతా అక్కడక్కడ ఎందుకు తిరుగుతావురా, నీ ఆశయానికి తగిన బోధ నేనే చేస్తానన్నట్టుగా చెప్పారు. ఇక శిష్యునిలో ఒక విధమైనటువంటి యొక్క భావం వస్తుంది, చులకన భావం, అది మంచిది కాదని చెప్తున్నాడు. మంతనమున గురుబోధన ఎంతో వింతనుచు నమ్మితి, ఇంతే గదా ఏ వింతలు గనరావని దావంతము నొందేటివాని బ్రతుకెంతకంతే, చింతలు లేని గతిగానడు ఇంతే, అంతకంతకు వానికి అతి చాదస్తమే కాని సంతకూటముతోటి సంభాషించడు వాని బ్రతుకెంతకంతే. ఇక మంతనంలో నేను గురుబోధంటే ఎంతో వింత, ఏమేమో అద్భుతాలు, ఏ ఏ లోకాలు కనపడతాయని అనుకుంటే ఇంతే కదా ఏ వింతలు కానరావనే బుద్ధి వస్తుంది దీనికి. ఇంక దావంతం నొందుతాడు, ఇంకా ఏమన్నా ఎవడైనా చెప్తాడేమో, ఇంకా ఏటి ఏటివైనా కనపడేటివని అంటాడు. అన్నీ నీలో ఉండేటి ప్రతి అంగుళము చెబుతా అంటే ఇంకా ఏందో కనపడాలంటే, ఇంక నీలో నీకు కాకుండా ఉన్నటువంటి పరిపూర్ణతత్వాన్ని చెప్తే ఇంకా దాంట్లో వింతలు లేవంటే వాడు ఏం చెప్తాడు? వానికి నిజంగా అంతకంతకు వానికి అతి చాదస్త బుద్ధి పుడుతుంది. వాడు ఇంక నిరంతరము సంతకూట సంభాషణలే చేసుకుంటా కాలం గడుపుతాడు కానీ పరిపూర్ణ బోధ స్థితికి రాలేడు. కాబట్టి సంతకూటముతోటి సంభాషించడు వాని బ్రతుకు ఎంతకంతే, వాడు చింతలు లేని గతిగానడురా అని చెప్పని అంటున్నాడు. అట్లా ఇంకా శిష్యుల్లో ఒక విశేషమైనటువంటి బోధ జ్ఞానాన్ని ఈయన వెల్లడి చేస్తాడు. తన గురు బోధను తా చదివిన విను జన వితతి మదికి వింతై ఈ బోధను నేర్వకున్న వ్యర్థము జననంబని తోచి శరణు శరణ అనేటట్టు వెంటనే వాళ్ళు దరిజేరేటట్లు ఘనమైన యుక్తి చేసిన వాడే శిష్యుడు అనుమానమేమిందు గనరాదు వినబోయి. తన గురుబోధను తాను చదువుతాంటే దేహం మీద వైరాగ్యము కానీ, జన్మ మీద వైరాగ్యం కానీ, బ్రతుకు మీద వైరాగ్యం కానీ వింపుగా వాడు చదివేటువంటి మాటలు చూస్తే ఈ జనాల యొక్క మదికి వింతై, అబ్బా ఈ బోధ నేర్వకపోతే ఈ జన్మం వ్యర్థమే అనేటట్లు చేయాలంట శిష్యుడు. చూడు, శిష్యుని మీద ఎంత చక్కని నమ్మకం పెట్టుకున్నాడు గురువుగారు. శరణు శరణు అనేటట్టు వెంటనే వాళ్ళు దరిచేరేటట్లు. ఇది మళ్ళా మోసం అనుకోవద్దు, ఘనమైన యుక్తి చేసిన వాడే శిష్యుడు. ఈ ఘనమైనటువంటి యుక్తి చేయాలి. ఒరే ఎందుకురా నువ్వు ఇట్లా పరితాపం పొందుతాండావు, ఎట్లా నీవు ఎందుకు అనవసరంగా కాలం గడుపుతున్నావు, అజ్ఞాన జీవితం ఎందుకు నీకని చెప్పి హితము పలుకుతూ వాని యొక్క మాటలు ఇంటని వీళ్ళు దరికి వచ్చేటట్లుగా జనాలను చేయాలంటాడు. ఇది శిష్యునికి మంచి పద్ధతి ప్రబోధించాడు.
అట్లా చేసిన వాడే నిజమైన శిష్యుడు. పైన శిష్యుడు ఏ వింతలు కనరావని వాడు దావంతము నొందుతాడు. ఈ శిష్యుడు ఇదిగో ఈ రకంగా ఈ గురుబోధలో ఉండే ఆనందాన్ని నేనే కాదు, నా చుట్టూ ఉండేటువంటి జనసమూహం అంతా కూడా ఇదే పొందాలని ఆశ చేత వాళ్లకు రుచి పుట్టించి చవి పుట్టించి చెప్పే లక్షణం ఈ శిష్యునిలో ఉంది. ఇక తన దగ్గర ఉండే గురువుల మీద బుద్ధి నిలవదనే దానికి ఒకటి చెప్తున్నాడు. తన భార్య రూపురేఖలు, తన పుత్రుల సద్గుణములు, తన సంపదయున్, తన పెరటి మందు చెట్టులు, తన గ్రామపు సాధుజనులు తమకు మెప్పవున ఈ ఇలలో ఎంతటి వానికైనా వినలేదే నీవు అహల్యను జూచి మోహించే ఘనవాహనుండు చక్కని భార్య కలిగుండి. అయ్యా, ఎవరికైనా కూడా తన భార్య ఎంత గొప్పదైనా దాని రూపురేఖలను ఒప్పుకోడు, ఇంకా వేరే దాంట్లో చూస్తూ ఉంటాడు. తన పుత్రుల సద్గుణములు, తన పుత్రుడు ఎంతో ఊరంతా బాగా అనిపించుకుంటాడు, కానీ నువ్వు అది చేయలే ఇది చేయలే నేను చెప్పినట్టు వినలేదని చెప్పి కొడుకు మీద ఒప్పుకోడు. తన సంపద, తన దగ్గర ఎంతో కోట్లు ఉన్నా కూడా పక్కవాని సంపదనే చూస్తాడు. తన పెరటి మందు చెట్టులు, తన దొడ్లో ఉన్నటువంటి మందు చెట్టును జ్ఞాపకం తెచ్చుకోడు, ఎక్కడో డాక్టర్ల దగ్గరికి మందుకి ఎత్తుకులాడుతూ పోతాడు. ఇట్లనే తన గ్రామపు సాధుజనులు తమకు మెప్పవునా, తన ఊరిలో ఉండే సాధుజనులు తమకు మెప్పు కాదు. ఆ రకంగా, ఎందుకంటే ఇక్కడ ఉండే సాధువుల్లో తప్పులు కనపడతాయి, దూరంగా ఉండే సాధువుల్లో పోజులు కనపడతాయి. తప్పులనే వాడు ఎవరికైనా ఉంటాయి, కానీ దగ్గరుండే వాని మీద తప్పులు ఎంచుతాడు. ఈ ఇలలో ఎంతటి వానికైనా, అందుకు ఒక ఉపమానం చెప్తున్నాడు. వినలేదే నీవు అహల్యను చూసి మోహించి ఘనవాహనుండు, ఏనుగు మీద ఎక్కి పెద్ద వాహనం మీద పోయేటువంటి దేవేంద్రుడు శచీదేవి అందరికంటే సౌందర్యవతి అయినా కూడా వాడు మునికాంత అయినటువంటి అహల్య కోసం పోయినట్లుగా ఏరే గురువుల దగ్గరికి ఇట్లా పోతారని చెప్పి ఎన్ని ధర్మాలో ఆ శిష్యునికి కడతేర్చాలా, ఆ శిష్యునికి నిర్మలత్వాన్ని ఇయ్యాలంటే గురు శిష్య ఉభయ లక్షణములో గురువుకట్లా శిష్యునికిట్లా ఎన్నో ధర్మాలు తెలియజేస్తూ వస్తున్నాడు. అందుకే ఈ గ్రంథాన్ని ఒక పద్ధతిగా చెప్తాడు. జతనముగా దాచి చదువుము రతనముల హారమిదియు రసికుల గళమాయతనము దీనికి నే బహుయతనము గావించి తెచ్చి ఈ స్థిర నేడు బోధకు బందోబస్తౌర చూడు. రతనాలెట్లవు రాళ్ళు రతనాలంచని అంటే రతనాలు ఈ పద్యాలే రసికులెరిగెదరు ఇవి నీకు ఇస్థిర నేడు అంటున్నాడు. జతనముగా దాచి చదువుము, నువ్వెప్పుడు కూడా నీ యొక్క భావములో దాచుకొని చదువు, ఎప్పుడు కూడా దీన్ని వదిలిపెట్టొద్దు. ఎందుకంటే ఇది రతనముల హారం. ఈ రత్నములనేటువంటి పద్యాల చేత హారము చేసి మీ కంఠములో వేసినా కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా ఈరవకుండా చదువు. రతనముల హారమిదియు రసికుల గలమ ఆయతనము దీనికి. దీని భావము, ఈ బోధను, దీని యొక్క ఆంతర్యాన్ని గ్రహించే రసికులకు నిజముగా ఆరమే. అటువంటి యొక్క వారి గలమే దీనికి ఆరం. కాబట్టి దీనికి నేను బహుయతనము గావించి తెచ్చి ఇస్తీరనేడు. ఎన్నో యత్నాలు చేసి ఎంతో బోధను సమకూర్చి దాన్ని కందార్థాలుగా తీర్చిదిద్ది ఇచ్చినారా నేడు. ఇది చదివినావంటే నీ బోధకు బందోబస్తు అవుతుంది. ఇంక నువ్వు ఎప్పుడు కూడా ఈ బోధను విడవకుండా నిర్మలంగా ఉంటావు. అట్లా అటువంటి బోధ వినాల కానీ రతనాలెట్లవు రాళ్ళు రతనాలంచని అంటే ఇటువంటి భావాలు లేని పద్యాలన్నీ అవి రత్నాలంటే రత్నాలు అవుతాయా? అంటే రాళ్లను రత్నాలంటే అవి రత్నాలు అవుతాయా? రత్నాలే రత్నాలు కానీ రాళ్ళు రత్నాలు కానట్లే రతనాలు ఈ పద్యాలే రసికులు ఎరిగెదరు. దీని యొక్క మాధుర్యం తెలిసినటువంటి పుణ్యాత్ములు దీని యొక్క ఆంతర్యం తెలుసుకుంటారప్ప. కాబట్టి నీకు ఇస్తీర నేడు ఇది నువ్వు ఈ రకంగా చదివితే నీ బోధకు బందోబస్తు అవుతుంది అని చెప్పని చెప్తూ, విననేర్చి చెప్పనేర్చిన మనుజులకే దీనిలోని మర్మము తెలుసున్. వినజెప్ప నేరకుండిన మనుజులు ఈ బోధలోని మర్మమెరిగేరా, దీనందుండే ధర్మమెరిగేరా. జనులి కొబ్బరికాయ తిననేర్పు గలవారు తిననేర్చు నా కోతి తనకాక ఎబ్బిన. ఇంకా దీంట్లో ఒక పరమరహస్యం ఇది. ఈ పద్యం ముందు విననేర్చుకోవాలి. గురువు దగ్గర బోధ ఎట్లా వినాలి, విపరీత భావన అసంభావన ఇటు కుతర్కాలు లేకోకుండా బోధను ఎలా భద్రపరచుకోవాలి అని ముందు బాగా విననేర్చుకోవాలి. ఆ తర్వాత బోధ క్రమాన్ని వరుస క్రమంగా చెప్పేది నేర్చుకోవాలి. ఈ వినేది చెప్పేది రాని వాని మాటలు అవివేకం మాటలే, దాంట్లో సాలు మూల ఉండదు. ఇట్లా ఇనజప్ప నేరకుండిన మనుజులు ఈ బోధలోని మర్మం ఎరిగేదా? అట్లా ఆ రెండు లేనివాడు ఈ బోధలో మర్మం ఎరుగుతారా? దీనందుండే ధర్మం ఎరిగేరా? ఈ స్థితిని పొందుతారా? అందుకే దీనికి ఒక ఉపమానం చెప్తున్నాడు. జనులే కొబ్బరికాయ తిననేర్పు గలవారు. కొబ్బరికాయ తినాలంటే నేర్పరితనం ఉండాలి. అది చెట్టు నుండి ఎట్లా తీయాలి, ఆ పైన ఉండేటువంటి బొబ్బలను ఎట్లా తీయాలి, తర్వాత పీచును ఎట్లా తీయాలి, ఆ తర్వాత దాన్ని ఎట్లా టెంక బగలగొట్టి ఆ మాధురమును తాగడము తినడం ఎట్లా చేయాలనేది ఈ పద్ధతి చేయాలంటే ఆ నేర్పు కలిగిన వాడైన మానవునికే చెల్లు కానీ కోతికి చెల్లుతుందే? కాబట్టి ఈ నేర్పు లేని వారంతా కోతి లాంటి వారు. ఈ పరిపూర్ణ బోధనే కొబ్బరికాయ తినే హక్కు వాళ్లకు లేదు. నిజముగా ఈ కొబ్బరికాయ తినాలంటే ఈ విననేర్చి చెప్పనేర్చినటువంటి సజ్జనులకే సాధ్యంగా, అందరికీ కాదని చెప్తున్నాడు. కాబట్టి అయినా మీరు మళ్ళీ అంత గ్రంథం చదివితే ఇట్లే తెలుసుకొని ఇట్లే ముక్తులవుతాం అనుకుంటారేమో. ఒక్క మాట చెప్తున్నాడు ఆయన, నేనెంత లెస్స చదివినా దీనిని తెలియంగగలరే, దేశికు వర్యుని పూని సేవించకుండిన మానవులది ఎట్లనన్న మరి వినబోయి నా మాటను మనసుంచబోయి వానకాలములోని వర్షము ఒక బిందువైనా మిట్టను నిలువదు. ఇది నిశ్చయమే కదా. మరి వినబోయి అయినా నేను ఎంత లెస్స చదివినా ఇది గురుసేవ చేసి తెలుసుకున్నంత ఇది ఉండదు. దేశికవర్యుని పూని సేవించకుండినా ఇది పట్టదు. కనుక మానవులది ఎట్లనంటే ఒక మాట చెప్తాయను, గురుసేవ చేసిన వాని హృదయము తగ్గుగా ఉంటుంది, అక్కడికి వర్షపు బిందువులన్నీ వచ్చి చేరతాయి. గురుసేవ చేయనటువంటి వాని హృదయము మిట్టగా ఉంటుంది, అంటే అక్కడ వానికి ఆ యొక్క చినుకులు నిలబడవు. కాబట్టి వర్షము యొక్క బిందువులు మిట్టను నిలవవు కదా, అట్లనే గురుసేవ చేయని వాని దగ్గర ఈ భావము నిలవదు, గురుసేవ చేసిన వానికి ఈ భావం అంటుతుందని చక్కగా చిట్ట చివరిలో గురు శిష్య ఉభయ లక్షణములో చిట్ట చివర గురుసేవ చేసినటువంటి వాడే దీనికి అర్హుడు అని నిరూపిస్తూ అధ్యాయాన్ని ముగించాడు. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గురుశిష్యోభయ లక్షణం నామ షోడశోధ్యాయ. ఇక్కడికి అయిపోయింది. 260 అయినా ఇంక 32 కందార్థాలు ఉంటాయి.